నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి, చేద్దాం. చాలా రోజుల తర్వాత హార్వెస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మధ్య మధ్యలో కూరగాయలు కోస్తున్నాను, కానీ హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అవి షూట్ చేయలేదండి. దొండకాయలు అయితే బాగా రెడీ అయ్యాయి. ఈ పాదు పెట్టి 2 నెలలు అలా అవుతుంది. కొమ్మని తీసుకొచ్చి పెట్టానండి. చాలా స్పీడ్గా చక్కగా కొత్త చిగుర్లు అవి వచ్చి స్పీడ్గా పాకిందనమాట. పందిరి అది చక్కగా ప్రొవైడ్ చేస్తే మనకి సంవత్సరం అంతా కూడా కంటిన్యూస్గా దొండపాదు అనేది కాపు వస్తూనే ఉంటుంది. మనం 6 నెలలకు ఒకసారి అలా ప్రూనింగ్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి కాపు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవి పెన్సిల్ దొండ అండి. దొండలో చాలా రకాల వెరైటీలు ఉంటాయి. కొన్ని నాటు వెరైటీలు, కొన్నేమో లావుగా అలా ఉంటాయి. ఇవి మనకి షాపుల్లో దొరుకుతాయి చూసారా, ఆ వెరైటీ ఏనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులోనూ మనం ఎలాంటి రసాయనిక ఎరువులు అంటే హార్మ్ఫుల్ కెమికల్స్ అవి యూజ్ చేయకుండా చక్కగా ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి పశువుల ఎరువు, అలాగే కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్టు, లిక్విడ్స్ ఇలాంటివి వేసి మనం పెంచుకుంటున్నాం కాబట్టి రుచితో పాటు పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయండి. చూసారా ఆకాకి కూడా దొండకాయలు ఎలా ఉన్నాయో. 15 రోజులకు ఒకసారి మొక్క మొదలన కొంచెం గుల్ల చేసుకుని ఎరువులు అవి వేసుకుని బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఇలాంటి లిక్విడ్స్ని కూడా మనం కంటిన్యూస్గా ఇస్తూ ఉంటే కాపు అనేది ఎక్కువగా ఉంటుందండి. మార్నింగ్ టైంలో వర్షం పడింది. ఈ వర్షాకాలమే కొంచెం ఎక్కువగా ఈ దొండపాతికి డిసీజులు అవి వస్తూ ఉంటాయండి. రసం పీల్చే పురుగులు, అలాగే గొంగళి పురుగులు అవి ఎక్కువగా అటాక్ చేస్తూ ఉంటాయి. మనం కంటిన్యూస్గా నీమ్ ఆయిల్ సర్ఫ్ వాటర్లో కలుపుకుని స్ప్రేగా చేయటం, పొగాకు ద్రావణం ఇలాంటి వాటిని మనం స్ప్రేలుగా చేయటం వల్ల మొక్కల మీద చాలా వరకు కొన్ని రకాల పెస్టుల్ని, పురుగుల్ని రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేయగలుగుతాము. దొండపాదు సెల్ఫ్ పాలినేటెడేనండి. అంటే పూత వచ్చిందంటే అది కంపల్సరిగా కాయగా మారుతుంది. పాలినేషన్ ప్రాబ్లం అది ఉండదండి. లైట్గా పంటకు కూడా వచ్చిందండి, కుళ్ళిపోయింది కాయ.
కొంచెం వచ్చింది పంట.
వారంలో 2 సార్లు మనం దొండకాయల్ని హార్వెస్ట్ చేసుకోవచ్చండి పాదు నుండి. చాలా లో మెయింటెనెన్స్ పాదని చెప్పుకోవచ్చు. చిన్న కొమ్మ మనకి నచ్చిన వెరైటీ దొండ కొమ్మని తీసుకొచ్చుకుని వేసుకుంటే చాలా స్పీడ్గా తీగలు కూడా ఫాస్ట్గా వస్తాయండి. తీగలు రావటమే మనం పందిర్లు అవి ప్రొవైడ్ చేసుకుంటే స్పీడ్గా పాకుతాయి కూడా.
చూసారా పిందెలు ఎలా ఉన్నాయో ఆకాకి కూడా. ఇక కంటిన్యూస్గా మనకి దొండకాయలు అనేవి ప్రతి హార్వెస్ట్లో కూడా యాడ్ అవుతూ ఉంటాయి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. హెల్త్ పరంగా కూడా ఈ దొండకాయలు చాలా మంచివండి. అన్ని రకాల కూరగాయల్ని కూడా మనం డైట్లో యాడ్ చేసుకోవటం వల్ల పోషకాలు అనేవి అందుతాయి. టెర్రస్ గార్డెన్లో కూడా చాలా సింపుల్గా ఈ దొండపాదుని పెంచుకోవచ్చు. చక్కగా సైడు పందిరి వేసుకుని, అంటే మనం పైన అడ్డంగా వేసుకుంటున్నాం కదా, అలా కాకుండా నిలువు పందిరిలాగా కూడా వేసుకుని కొంచెం పెట్టుకోవడానికి సపోర్ట్ చేసి మనం కంటైనర్ని పెట్టుకుని దానిలో వేసుకుంటే సైడ్ అంతా కూడా చక్కగా దొండపాదు ఈజీగా పాకుతుందనమాట. అంటే ఎప్పుడూ ఉండేది కాబట్టి కొంచెం మనం పెట్టుకోవడం పక్కన సైడ్ని పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా అలా పక్కన ఉంటుంది. ఈ మధ్యలో పాదులు బీర, కాకర, పొట్ల, అనప ఇలాంటివి ఏంటంటే ఎప్పటికప్పుడు మనం ఒక 3 నెలలు అలా అయిన తర్వాత క్రాప్ అయిపోయిన తర్వాత తీసేస్తాం కదా, మళ్ళీ తీసేసి కొత్త పాదులు అవి పెట్టుకుంటాం కాబట్టి మధ్యలో కాకుండా ఒక పక్కన మనం స్పేస్ని క్రియేట్ చేసుకుని దొండపాదుని పెంచుకోవచ్చు. టెర్రస్ గార్డెన్లో అయితే మాకు ఇక్కడ నేల మీద ప్లేస్ ఉందని చెప్పి నేల మీద వేసానండి. ఇంకా దిగుబడి ఎక్కువగా ఉంటుందన్నమాట నేల మీద. అదే నేల మీద అయితే వేరేది ఎక్కువ దూరం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి పాదు కూడా ఎక్కువగా పాకి దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుందండి. మొత్తం ఒక కేజీ కాయల వరకు వచ్చాయి. పాదు పెట్టిన తర్వాత ఇలా ఎక్కువ మొత్తంలో దొండకాయలని హార్వెస్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. లాస్ట్ టైం ఒక 3 సార్లు అలా హార్వెస్ట్ చేసాము. కొంచెం కొంచెంగా ఒక పావు కేజీ, పావు కేజీ, అర కేజీ వరకు అలా వచ్చాయన్నమాట. ఈసారి ఎక్కువగా వచ్చాయండి. అలాగే జాంకాయలు కూడా హార్వెస్ట్కి రెడీ అయ్యాయి. ఈ మొక్క వేసిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపండి డ్రమ్లో వేసాను. ఈ మొక్కని వేసేటప్పుడు కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను అనమాట. చిన్నగా ఉన్నప్పుడే చక్కగా వచ్చిందండి కాపు. అయితే లాస్ట్ టైం ఒకసారి కాపు అంటే పింద వచ్చింది, కానీ అది ఫస్ట్ పడ్డ పిందెలు కాబట్టి మరేమో నిలవలేదండి. కొంచెం పెద్ద సైజుకి వచ్చాక అవి రాలిపోయాయి అనమాట. ఇది సెకండ్ టైం పడిన పిందెలు అనమాట. మంచి కలర్ఫుల్గా తయారయ్యాయి చూసారా, పెద్ద సైజులో కూడా వచ్చాయి. ఈ మధ్య కొంచెం దీనికి కేర్ కూడా తీసుకోలేదండి. పాపం ఆ మట్టిలో ఉండే ఆ బలానికే ఇలా కాయలు అనేవి రెడీ అయ్యాయి. అయితే ఈ డ్రమ్లో ఉండే జామ మొక్కని బయట నేల మీద కొంచెం ప్లేస్ ఉందండి, అక్కడ వేద్దామని చెప్పి అనుకుంటున్నాము. వర్షాకాలం వచ్చింది కాబట్టి ఈ టైంలో మనం వేస్తే చక్కగా సెట్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే జామకాయలు హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. చక్కగా మనం నేల మీద వేసుకున్నాం అనుకోండి, ఇంకా అది లైఫ్ అంతా అలా చక్కగా కాస్తూనే ఉంటుందన్నమాట. డ్రమ్లో కూడా బాగానే వస్తాయి, బట్ నేల ఉంది కాబట్టి బయట దీనికి ప్లేస్ అనేది మనం ప్రొవైడ్ చేయగలిగితే చక్కగా ఎక్కువగా ఎదుగుతుంది, కాయలు కూడా ఎక్కువగా వస్తాయన్నమాట. రోజుకొక జామకాయ తింటే మంచిది అంటారు కదా, బట్ టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పటివరకు మేము ఇదే ఫస్ట్ టైం కాబట్టి కాపు చూడలేదు. చూసిన తర్వాత నేను చెప్తానండి కట్ చేసి. నెక్స్ట్ బయట 1 ఫీట్ వంకాయలండి.
ఈ మొక్కలన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్త నార్లు అవి వేసుకున్నాము. ఆ వంగనారు కొంచెం హైట్ అయిన తర్వాత ఇక్కడ వేయాలండి. నెక్స్ట్ టెర్రస్ పైకి వచ్చాము.
నెక్స్ట్ టెర్రస్ గార్డెన్లో కొన్ని వంకాయలు ఉన్నాయండి, కోద్దాం. మార్నింగ్ వర్షం పడింది, వర్షాలు స్టార్ట్ అయ్యాయండి. కొత్తగా మొక్కలు పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ సీజన్ అనమాట. గార్డెన్లో చిన్న చిన్నగా పనులు స్టార్ట్ చేసాము. ఈ కంటైనర్లో వంగ మొక్కలు వేసి సంవత్సరంన్నర పైన అవుతుందండి. చాలా రోజుల పాటు మనం కాపు తీసుకోవచ్చు వంగ మొక్కలు ఒకసారి వేసుకుంటే. కొన్ని మొక్కలు అయితే 2 సంవత్సరాలు కూడా ఉంటాయండి. గ్రీన్ కలర్ వంకాయలు. చెట్టు చిక్కుడు మొక్కలు లాస్ట్ సీజన్లో వేసుకున్నవి పూత స్టార్ట్ అయినాయి చూసారు. మళ్ళీ బ్యాచ్లు బ్యాచ్లుగా పూత వస్తుందండి. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇవి బాగానే కాస్తాయి. ఇప్పుడు మళ్ళీ మనం కొత్త విత్తనాలు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. బెండకాయలు ఉన్నాయండి.
ప్రూనింగ్ చేసిన తర్వాత కాపు బాగా వస్తుందండి. మొక్కలు కూడా చూసారా ఎంత గుబురుగా ఉన్నాయో. కాకరకాయలు ఉన్నాయి. ఆ పండిపోయిన కాయలోంచి మనం విత్తనాలు కలెక్ట్ చేసుకుని మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవచ్చండి. చూసారా బాగా విచ్చిపోయింది. సీడ్స్ ఉన్నాయి చూసారా, విత్తనాలు చూసారా ఎలా వచ్చాయో. ఎండ పెట్టుకుని పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా పెట్టుకున్నా బాగానే ఉంటాయి. ఇలా కూడా మనం సీడ్స్ని కలెక్ట్ చేసి కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు. చిన్న హార్వెస్టేనండి, అన్నీ కొద్ది కొద్దిగా వచ్చాయి. దొండకాయలే బాగా వచ్చాయి అన్నమాట. ఇక్కడ నుంచి ప్రతి హార్వెస్ట్లో కూడా మనకి దొండకాయలు యాడ్ అవుతాయి. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thanks for watching.